హలో ఎవ్రీవన్, అయితే మనకి S S C G D exams అయితే ఫోర్త్ నుంచి అయితే ప్రారంభం కాబోతున్నాయి కదా, ఫోర్త్ ఫిబ్రవరి నుంచి. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇది ఒక వీడియో మీకు మోటివేషనల్ కావచ్చు, ఒక పాజిటివ్ వైబ్రేషన్ కావచ్చు, ఒక బూస్టింగ్లా ఉంటుందని చెప్పేసి చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే మనము కొన్ని గుర్తుపెట్టుకుందాము. దానిలో ఫస్ట్ ఏంటంటే మీరు ఓవర్ థింకింగ్ చేయకండి. ఓవర్ థింకింగ్ అంటే అసలు నాకు జాబ్ వస్తుందా రాదా, వస్తుందా రాదా అనే థింకింగ్ని అయితే పక్కన పెట్టండి. ఎందుకంటే ఇన్ని రోజులు నువ్వు చదువుకున్నావు, నువ్వు చదువుకుంది మాత్రం అక్కడ పర్ఫామ్ చేయడానికి వెళ్తున్నావు. అంతేగాని నువ్వు ఆ టైంలో ఎక్కువ టెన్షన్ పడడం వల్ల నీకైతే కొత్తది ఏం రాదు, చదివింది కూడా. సో చదివింది మనము కరెక్ట్గా ప్రజెంటేషన్ చేయాలంటే మన మైండ్ అయితే ఫ్రీ ఉండాలి. ఇంకేంటంటే మనం బుక్స్లో చదువుకుంటాం కదా, మనం చదువుకునేటప్పుడు నవ్వితేనంట హార్మోన్ రిలీజ్ అయ్యి మనం చదువుకున్నవి మ్యాక్సిమం గుర్తుంటాయంట. కానీ ఆ టైంలో మనకి నవ్వు రాదు. కానీ సో ఎక్కువ బర్డెన్ పెట్టుకోకండి. ఒకటి ఆలోచించుకోండి, మీకు ఇక్కడ వచ్చిన స్కోర్కి అక్కడ మీరు రాయబోతున్న స్కోర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మా ఫ్రెండ్ తెలంగాణలో ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినప్పుడు, ప్రిపేర్ అయినప్పుడు ప్రిలిమ్స్ కోసము ఇక్కడ ఎన్ని ఎగ్జామ్ రాసినా కానీ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇంతే వచ్చేది. సెవెంటీ సెవెంటీ ఫైవ్ అతను అనేటోడు ఇక్కడ ఎంత వస్తాయి, నాకు కూడా అక్కడ అంతే వస్తాయి కదా అంటే, అలా ఎందుకు అనుకుంటున్నావు, ఇక్కడ నీకు వచ్చిన క్వశ్చన్స్ రాలేదు కావచ్చు, ఇక్కడ నువ్వు చేసిన క్వశ్చన్స్ వేరు కావచ్చు, ఇక్కడ నువ్వు స్ట్రెస్గా మిస్టేక్ చేసినావు కావచ్చు, లేకుంటే అక్కడ నీకు అన్ని నీకు అనుగుణంగా వస్తాయి కావచ్చు పేపరు, నీకు వచ్చినాయి నీకు తెలిసినవి వస్తుంది కావచ్చు, అలా ఎందుకు అనుకుంటావు అని అన్నా. సో అదే చెప్పిన నేను. కానీ వాడికి ఎగ్జామ్లో వన్ ట్వంటీ ఫోర్ వచ్చినాయి, వన్ ట్వంటీ ఫోర్ వచ్చినాయి అంటే అర్థం చేసుకోండి. ఇక్కడ ఎవరికైతే తక్కువ స్కోర్ వచ్చిందని బాధపడుతున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అయితే పక్కన పెట్టండి. నీకు ఇక్కడ వచ్చిన స్కోర్కి అక్కడ వచ్చే రాబోయే స్కోర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ స్కోర్ని అయితే మీరు మైండ్లో పెట్టుకోకండి. ఇంకా మీకు ఎక్కువ స్కోర్ అవుతాయి, ఇంకా దానికి నార్మలైజేషన్ కూడా ఉంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. నార్మలైజేషన్ అంటే అక్యురసీ అంటాము. సో మ్యాక్సిమం అందరికి నా మార్క్స్ కలుస్తాయి, ఎవ్వరు వర్రీ కావాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం అయితే అందరికీ మార్క్స్ కలుస్తాయి నార్మలైజేషన్లో. కానీ నార్మలైజేషన్ పక్కన పెట్టండి, అది మనకి ఎక్స్ట్రా స్కోర్ అనుకుందాం. సో కాబట్టి దీని మీదనే ఫోకస్ చేయాలి. కాబట్టి నువ్వు కరెక్ట్ చేసిన అయితే ప్రజెంటేషన్. ఇంకొకటి కూడా చెప్తాను చూడండి. ఇంకొకటి ఏంటంటే మిస్టేక్స్ చాలా చేస్తాం టెన్షన్ పడడం వల్ల. అయితే మా సిస్టరు సేమ్ గ్రూప్ ఫోర్కి ప్రిపేర్ అయింది అనుకుంటా, ఆ గ్రూప్ ఫోర్కి ప్రిపేర్ అయింది. ఇక్కడ అర్థమెటిక్ రీజనింగ్ చాలా బాగా చేసిన హరీష్, అక్కడికి పోయేసరికి అసలు రీజనింగ్ ఆ టెన్షన్లో ఎన్ని మిస్టేక్ చేసినా అంటే చాలా మిస్టేక్ చేసిన అన్నది. ఇక్కడ అంతా ప్రిపేర్ అయినా నేను అసలు వేస్ట్ అయిపోయింది నాకు, నేను చాలా అసలు చాలా మిస్టేక్ చేసిన, ఆ గాబర గాబర పడి సో ఇలా మిస్టేక్ అయిపోయినాయి అని చెప్పేసి బయటకు వచ్చి చాలా బాధపడ్డది. అంటే అక్కడ టెన్షన్ పడడము, గాబర పడడము ఇవన్నీ చేయడం వల్ల నువ్వు చాలా మిస్టేక్ చేస్తావు.
కాబట్టి మనం ఎంత ట్రై చేస్తుంటాం, మనం ఎంత అసలు టెన్షన్ ఫ్రీ ఉండాలి, టెన్షన్ ఫ్రీ ఉండాలని చెప్పేసి, కానీ టెన్షన్ వస్తుంది. కానీ మీరు అతిగా ఆలోచించి అతిగా టెన్షన్ పడడం వల్ల మనకైతే వచ్చేది ఏముండదని ఒకటి గుర్తుపెట్టుకోండి. కొంచెం మీకు టెన్షన్ వస్తూ రాని కానీ మనం ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా సెట్ అయిపోతాము. సో తినడానికి ఒక లవంగమో ఏదైనా ఒక నోట్లు వేసుకున్నాం అనుకో, సో మనకి వాటర్ అనేటువంటిది కొంచెం వెళ్తూ ఉంటుంది కాబట్టి సో మనకి అప్పుడు కొంచెం సేఫ్గానే ఉంటాము. అంటే ఏంటంటే మనకి ఆ టెన్షన్కి బయటికి వెళ్ళాలి, వాటర్ తాగాలని చెప్పేసి. అంటే ఏంటంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు కొన్ని టిప్స్ చెప్తామని ఇప్పుడే చెప్తున్నాను. ఎందుకంటే రేపు ఇప్పుడు ఈ రోజు సెకండ్ ఫోర్త్ నుంచి ఎగ్జామ్, రేపు వీడియో చేస్తా చేస్తా లేకుండా లేదు, కానీ ఇప్పుడైతే చెప్తున్నాను. మ్యాక్సిమం రేపు ఒకటి చేస్తాను, ఎందుకంటే డాక్యుమెంట్స్ ఏం తీసుకెళ్ళాలని చెప్పేసి. సో ఎలా వెళ్ళాలి అంటే ఏం చేయాలి ఫస్ట్ వెళ్ళగానే అని చెప్పేసి దాని గురించి ఒకటి వీడియో చేస్తాను, ఓకేనా. ఫస్ట్ అయితే ఏంటంటే మీకు ఇక్కడ వచ్చిన స్కోర్కి అక్కడ రాయబోతున్న స్కోర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మ్యాక్సిమం మీకు ఎక్కువ స్కోర్ వస్తుంది, దానికి తోడు మీకు నార్మలైజేషన్లో ఖచ్చితంగా మార్క్స్ యాడ్ అవుతాయి. ఒక ఒక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మీరు టెన్షన్ పడడము, చాలా గాబర్ పడడం వల్ల మిస్టేక్స్ ఎక్కువ చేస్తారు, దాన్ని ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇక థర్డ్ ఏంటంటే ఎందుకంటే ఇప్పుడు మైండ్ని మనం స్ట్రెస్గా ఫీల్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎక్కువ ఫీల్ అవుతారు, కొంతమంది అంటారు కదా, ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏమంటారు మనకి ఇదన్నీ గుర్తు చేసుకోవాలి. మనము ఎగ్జామ్ రాసేటప్పుడు మన ఫ్యామిలీని గుర్తు చేసుకోవాలి, మన అమ్మ నాన్నలకు కష్టాలు గుర్తు చేసుకోవాలి, నీ ఫ్యూచర్ గుర్తు చేసుకోవాలంటే ఆ గుర్తు చేసుకునేదాన్ని నువ్వు రన్నింగ్లో గుర్తు చేసుకో, ఆ కథలన్నీ ఇక్కడ పడకు. ఎందుకంటే నువ్వు ఎగ్జామ్లో అయ్యన్న మా అమ్మోళ్ళు గిట్ల కష్టపడ్డారు, మా నాన్నోళ్ళు గిట్ల కష్టపడ్డారు, నాకు ఫ్యూచర్లో నాకు పెళ్లి కావాలంటే, నాకు పిల్లని ఇవ్వాలంటే, నాకు జాబ్ కావాలని చెప్తే నువ్వు ఆ టె అదే ఒకటి ఆ టెన్షన్ పెట్టుకోవడం వల్ల నీకు ఎగ్జామ్లో రాదు. అదేదో నువ్వు రన్నింగ్ దగ్గర పెట్టుకున్నావు అనుకో, అవన్నీ ఆలోచించుకున్నావు అనుకో, నువ్వు ఉరికేది, నువ్వు స్లో ఉరికేది గట్టిగా ఉరుకుతావు. అది నీ కాళ్ళ దగ్గర ఉంటుంది, నీ దగ్గర ఉంటుంది, నీ మైండ్ సెట్ నీ కాళ్ళకు సిగ్నల్ పంపుతుంది. అంతేగాని ఇక్కడ నువ్వు ఇవన్నీ ఆలోచించడం వల్ల నీ మైండ్కి పాజిటివ్ సిగ్నల్ అంటే మీన్స్ మీకు కరెక్ట్ ఆన్సర్స్ ఏం పంపదు కదా. సో కాబట్టి అలాంటి ప్రయోగాలు ఏం చేయకండి, అలాంటి ఆ ఆలోచనలు ఇప్పుడు పెట్టుకోకండి, ఆ ఆలోచనలు మీరు రన్నింగ్ టైంలో పెట్టుకోండి అంతే. మీరు ఏదో అతిగా ఆలోచించకండి, మంచిగా ఎగ్జామ్ రాయండి. ఆ తర్వాత ఇంకేంటంటే మైండ్కి ఎక్కువ లోడ్ అయింది అనుకో, ఇప్పుడు సపోజ్ ఒక వెహికల్ ఎంత లోడ్ కావాలనో అంత లోడ్ ఉంటే మాత్రమే బండి ముందుకు వెళ్తుంది, వెళ్తుంది కావచ్చు కానీ స్లోగా వెళ్తుంది. సో కాబట్టి మన మైండ్కి స్ట్రెస్ కానీ అంత ఎక్కువ ఈ థింకింగ్ ఉన్నాయనుకో, సో మనం కొద్దిగా స్లోగానే వెళ్ళడం జరుగుతుంది. సో కాబట్టి అన్ని పక్కన పెట్టండి, మంచి మైండ్ తోటి ఎగ్జామ్ రాసినాం అనుకో మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, last time last time so మీకంటే అంటే ఒక రెండు నెలలు మూడు నెలలు చదివినోడు కూడా అక్కడికి పోయి మంచి ప్రజెంటేషన్ ఇచ్చేసి వానికి జాబ్ వచ్చింది. మరి నువ్వు కొంచెం కష్టపడుతున్నావు, నీకెందుకు రాదు, నీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది, నీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకో, ఈసారి నేను జాబ్ పక్కా వస్తాను. ఎందుకంటే మనం ఒక జాబ్ ప్రిపేర్ అవుతున్నాం అంటే మనం ముందే ఫిక్స్ అయిపోవాలి, ముందే ఫిక్స్ అయిపోవాలి నాకు జాబ్ వస్తుంది అని చెప్పేసి.
ఎందుకంటే దాని మీద మనం ఆశలు పెట్టుకోవాలి. నువ్వు యూనిఫామ్లోని ఫోటోను ఊహించుకోవాలి. అలా ఊహించుకుంటేనే నువ్వు ఎంతో కొంత ఒక అడుగు ముందుకేయగలుగుతావు. ఎందుకంటే నేనైతే డైరెక్ట్ చెప్పినాను, ఇక తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్ కొంచెం లేట్ ప్రాసెస్ లేట్ అవుతుంది, సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ఖచ్చితంగా నేను ఎస్ఎస్జీలో జాయిన్ అయిపోతా అన్న, ఎగ్జామ్ రాయకముందే జాయిన్ అయిపోతాను ఫిక్స్ అయిపోయినా. నేను ఎగ్జామ్ రాసుడుతోటి మా ఫ్రెండ్స్ కూడా ఏమన్నారు, సిఎస్ఎఫ్ వస్తుంది, ఇంకేంది సిఎస్ఎఫ్ వస్తుంది, తెలంగాణలో ఇవి వస్తాయి అవి వస్తాయి అది ఇది అని అన్నారు. అంటే ఎగ్జామ్ రాయగానే మన మైండ్ మనకి ఫిక్స్ అయిపోవాలి. ఎగ్జామ్ రాయకముందు నుంచి కూడా అన్న వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి నువ్వు ఒకసారి ఫిక్స్ అయిపోవాలి, నేను ఈసారి యూనిఫామ్ వేసుకోవాలి. యూనిఫామ్ వేసుకోవాలంటే సో నువ్వు ఎగ్జామ్ మంచిగా రాయి. ఎగ్జామ్ మంచిగా రాస్తే నువ్వు ఆటోమేటిక్గా నీకు జాబ్ వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు రన్నింగ్ వచ్చేసి ఈజీగానే క్లియర్ అయిపోతుంది. కాబట్టి నీకున్న ఆ ఒక రోజు, నీకున్న ఆ ఒక గంట ఒక అమృత గడియలు అనుకోండి. ఆ అమృత గడియల్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. ఎక్కువ టెన్షన్స్ అయితే పడకని అంటున్నా కదా. సో టెన్షన్ వస్తుంటుంది, కానీ ఒకసారి ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత అదేం ఉండదు. మీకు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా, అంటే డౌట్స్ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్ని అడుక్కోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి పోయిన తర్వాత కొన్ని ట్రిక్స్, ఇది నేను రేపు చెప్దాం రేపు చెప్దాం అనుకున్నా. అదేంటంటే ఇప్పుడు సపోజ్ రీజనింగ్లో ఏంటంటే మనకు ఒక పేపర్ ఇస్తారు, అవునా? సో ఏంటంటే రఫ్ షీట్ పేపర్ ఇస్తారు. ఆ పేపర్లో ఏం చేసిన ఏం చేస్తావంటే రీజనింగ్లో నువ్వు పోయినాకనే alphabets A B C D E F G H I J K M వరకు రాసుకో. మళ్ళీ ఇక్కడ నుంచి ఎం వరకు ఇట్లా రాసుకో, ఎందుకంటే ఆపోజిట్ వర్డ్స్ నీకు కవర్ అయిపోతాయి. ఎందుకంటే నువ్వు అర్థమెటిక్ రీజనింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. ఎందుకంటే నీకు పేపర్ ఇచ్చినాక వెంటనే స్టార్ట్ కాదు, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆగమంటారు కాబట్టి ఆ టైంలో నువ్వు వెంటనే రాసేసుకో. A B C D F G H I J K L M వరకు రాసుకో, ఎన్ నుంచి ఇక్కడ రిటర్న్ రాసుకో. నీకు గుర్తుండొచ్చు, కానీ ఆ టైంలో నీకు ఆ టెన్షన్స్లో అరే అరే టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని చెప్పేసి నువ్వు అవన్నీ గుర్తులు. అరే పీకి ఆపోజిట్ ఏంటిది కే, అరే జేకే ఆపోజిట్ ఏంటిది క్యూ, అరే టీకి ఆపోజిట్ ఏంటిది జీ, అరే ఇవన్నీ మనకి ఆ టైంలో గుర్తురావు. సో కాబట్టి ఏంటంటే నువ్వు మ్యాక్సిమం వీలైతే ఏంటంటే ఇవి రాసుకో. రాసుకున్నావు అనుకో, నువ్వు అలా రీజనింగ్ చేసేటప్పుడు అదే పేపర్ కింద చేసుకున్నావు అనుకో, నీకు హండ్రెడ్ పర్సెంట్ ఈజీ అయిపోతుంది. మన మన స్ట్రాటజీ స్ట్రాటజీ ప్రకారం ఫస్ట్ జిఎస్ జీకే చేసుకుంటూ జీకే వచ్చింది
జీకేలో వచ్చినాయి ఫస్ట్ అయితే పెడతావు, సో రాని వదిలిపెడతావు. ఆ తర్వాత రీజనింగ్కి వస్తావు. రీజనింగ్లో కూడా చేస్తావు. ఒకసారి వచ్చింది ఒక క్వశ్చన్ ఎంత ఈజీ అయినా పర్లేదు, రెండోసారి చేసి దాన్ని వదిలిపెట్టేసి వదిలిపెట్టేసి నెక్స్ట్ వెళ్ళు. నెక్స్ట్ అర్థమెటిక్ చేసుకుంటావు. ఆ తర్వాత నీకు ఇంగ్లీష్ వస్తాయి. ఇంగ్లీష్ అయితే వదిలిపెట్టకండి, ఇంగ్లీష్ చాలా ఈజీ వస్తుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఇంగ్లీష్కి వెళ్ళి ఇంగ్లీష్లో కూడా నువ్వు పెట్టాల్సినవి పెట్టు. ఆ తర్వాత నీకు ఎంతో కొంత టైం మిగులుతుంది, ఒక ఐదో పదో నిమిషాలు మిగులుతుంది కదా. సో అప్పుడు రీజనింగ్కి వచ్చేసి రీజనింగ్లో నువ్వు అప్పుడు వదిలిపెట్టిన క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో వాటిని అప్పుడు చేసుకో. సో ఇలా ఏంటంటే నీకు చాలా బెనిఫిట్ అయిపోతుంది. అంటే నువ్వు ఇప్పుడు ఫస్ట్ రాని క్వశ్చన్స్ ఆన్సర్స్ కూడా నువ్వు లాస్ట్లో చేస్తే వస్తాయి. నేను కూడా చాలాసార్లు నాకు ఇట్లనే జరిగింది. సో కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ మీకు రీజనింగ్ రాదు, సో దాన్ని వదిలిపెట్టండి రాని క్వశ్చన్లు. తర్వాత నెక్స్ట్ అర్థమెటిక్ కానీ ఇంగ్లీష్ కానీ చేసేసుకోండి. లాస్ట్కి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మిగులుతుంది. టెన్ మినిట్స్ అయితే ఈజీగా ఉంటుంది మనకి. ఆ టెన్ మినిట్స్లో ఏంటంటే నువ్వు ఈ రీజనింగ్లో వదిలిపెట్టిన క్వశ్చన్స్ పైన ఫోకస్ చేయి, అప్పుడు ఈజీగా వచ్చేస్తాయి.
ఎందుకంటే నువ్వు ఇంగ్లీష్లో అన్ని కొన్ని ఇంగ్లీష్లో కూడా అంతే, సేమ్ జీకే ఎట్లనే ఇంగ్లీష్ కూడా అంతే కదా. సో మనకి తెలిసిన అయితే ఈజీగా పెట్టచ్చు, కానీ జీకే కంటే ఇంగ్లీష్కి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, కొద్దిగా ఆలోచించాలి. సో ఇంగ్లీష్లో ఏంటంటే నువ్వు తెలిసిన మ్యాక్సిమం పెట్టేస్తావు. సో పెట్టేసి నువ్వు తెలియని మాత్రము వదిలిపెడితే వదిలిపెట్టేయి, సో లేకుంటే ట్రై చేస్తా అంటే ట్రై చేసేయి. సో ఆ తర్వాత ఏంటంటే నువ్వు లాస్ట్ మాత్రం పక్కా నువ్వు రీజనింగ్లో ఖచ్చితంగా వచ్చేటివి ఉంటాయి నీకు ఆన్సర్లు. ఏంటంటే ఆ టెన్షన్ వల్ల నువ్వు వదిలిపెట్టుంటావు. సో వాటి సైడ్ వెళ్ళు, అవిటికి వెళ్ళిన తర్వాత వాటిని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి, అవి అప్పుడు ఈజీగా వస్తాయి. ఆ తర్వాత అర్థమెటిక్లో కూడా కొన్ని వదిలిపెట్టుంటావు, సో వాటిని ట్రై చేసుకో. ఆ తర్వాత ఒక ఒక అబ్బాయి డౌట్ అడిగిండు, అదేంటంటే నేను చెప్పిన సేమ్ అది దాన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నా సరే నేను రేపు చెప్తలే. అదేంటంటే జస్ట్ ఇన్స్ట్రక్షన్ లాగానే ఉంటుంది, అంటే ఎగ్జామ్లో ఏం చేయాలి అని చెప్పేసి డాక్యుమెంట్స్తో పాటు ఈ మార్క్ ఫర్ రివ్యూ అంటే ఏంది, సో మనము ఇంగ్లీష్లో ఎగ్జామ్ అంటే సబ్జెక్ట్ చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొన్ని బేసిక్గా మనము రేపు అంటే ఎల్లుండి ఎగ్జామ్కి వెళ్తారు కదా, సో రేపు మ్యాక్సిమం నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. ఒక వీడియో అంటే ఇన్స్ట్రక్షన్స్ కానీ మనము ఎగ్జామ్ ముందు చేయాల్సినవి ఏంటి అని వీటి గురించి చెప్తే రేపు ఖచ్చితంగా వీడియో చేస్తాను, ఓకేనా. సో ఇది అయితే ఈరోజు వీడియో. ఈ వీడియో ఏమన్నా మీకు ఒక్క చిన్న పాయింట్ ఒక్కటైనా యూజ్ అయ్యింది అనుకుంటున్నాను. సో మొత్తం యూజ్ అయితే చాలా సంతోషం, సో లేదు అంటే ఎంతో కొంత యూజ్ అయినా పర్లేదు, ఓకేనా. సో ఈ వీడియో ఒక చిన్న లైక్ చేసి అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మరి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కమెంట్ చేయండి. సో దానిపైన నేనైతే రేపైతే ఖచ్చితంగా వీడియో చేస్తాను, ఎగ్జామ్కి ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏమేమి చేయాలని చెప్పేసి ఎగ్జామ్ ముందు మనం వెళ్ళిన తర్వాత ఫస్ట్ చేయాల్సింది, సో వాటి గురించి చేద్దాం వీడియో, ఓకేనా. సో ఇది అయితే ఈరోజు video. Thank you, thank for watching, have a nice day.